అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అడ్డతీగల మండలంలో పలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఉద్దేశించి మాట్లాడారు. ఏజెన్సీ రంపచోడవరం నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వం మారినా ఇంకా అనంతబాబు సానుభూతి అధికారుల కనుసన్నల్లో జరుగుతున్నాయని ఎమ్మెల్యే శిరీషాదేవి పేర్కొన్నారు. రోజురోజుకి పెచ్చుమీరుతున్న అనంత అక్రమాలకు చెక్ పెట్టడమే ప్రధాన లక్ష్యంగా నియోజకవర్గంలోని ప్రతి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి పిలుపునిచ్చారు. గత వైసీపీ ప్రభుత్వ అధికార అండలతో అకారణంగా అమాయక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు సొంత మండలమైన అడ్డతీగలను తన అడ్డాగా మార్చుకొని అవినీతి కార్యక్రమాలు అడ్డు అదుపు లేకుండా కొనసాగిస్తున్నారని, దానికి మండలంలోని చాలా మంది అధికారులు వత్తాసు పలుకుతున్నారని విమర్శించారు. ఇకపై అటువంటి పరిస్థితి కొనసాగితే ఎంతటి అధికారులను ఉపేక్షించే పరిస్థితి లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానంగా మన రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి అడ్డతీగల మండలంలో మన డోర్ డెలివరీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి నిన్నటి రోజున ఎంపీ తనుజారాణితో కలిసి నిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎల్లవరం గ్రామంలో. అది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంట. ఎంత దారుణం అంటే ప్రజలు ఏమైనా ఎర్రివాళ్ళ, లేకపోతే చూసేటువంటి జనాలు ఏమైనా పిచ్చోళ్ళ అని అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో, సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఇచ్చారో దానిలో దాదాపుగా పూర్తి చేసినటువంటి పరిస్థితి మా ఉమ్మడి కూటమి ప్రభుత్వానిది, మా చంద్రబాబు నాయుడు గారిదని మరొకసారి ప్రజలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలకు కూడా తెలుసు, ముఖ్యమంత్రిగా అయిన మొదటి సంతకమే డిఎస్సి పైన సంతకం పెట్టి ఈరోజు మెగా డిఎస్సి తీసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరిలో విడుదల చేస్తామని చెప్పారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కానీ చేశాడా? ఒక్క జాబ్ క్యాలెండర్ తీయలే. మద్యాన్ని నిషేధిస్తామని చెప్పాడు, చేశాడా? కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడినటువంటి దరిద్రుడు ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎంతమంది మహిళలు పుస్తకాలు తెగిపోవడానికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగులను అందులో మద్యం దుకాణాల బయట కాపలా పెట్టినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం. ఉద్యోగాల్ని ఉద్యోగాలు చేసేటువంటి ఎంప్లాయీస్ ఏ విధంగా ఇబ్బంది పెట్టడం కూడా మనకు తెలుసు. సిపిఎస్ రద్దన్నాడు, అది లేదు. ప్రతి నెల వేయాల్సినటువంటి జీతం అది లేదు. ఉద్యోగాలు సైతం మోసం చేసినటువంటి గనుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఐదేళ్లలో చేసినటువంటి పాలన ఏమీ లేదు. పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అరాచక పాలనతో మొత్తం రాష్ట్రాన్నే ఒక విధమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంత దౌర్జన్య పాలన, అరాచక పాలన చేసిన వ్యక్తి ఈ రోజు మా దేవుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన ఈ విధంగా నిందలు వేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ మాటలు చూస్తా ఉంటే దెయ్యాలు వేదాలు అన్నట్టుగా ఉంది. అది కూడా మాట్లాడేది ఎవరంటే ఒక మనిషిని చంపేటువంటి మానవ మృగం ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి నోటి నుంచి మా దేవుడైనటువంటి మా గొప్ప వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద మాట్లాడేటువంటి అర్హత కూడా లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ధనలక్ష్మి మొన్నే మీరు చూశారు. ఏమ్మా శిరీష, నువ్వు ఎన్ని అక్రమాలు చేసావు, ఎంత దోపిడీలు చేసావు మాకు తెలీదా? ఆధారాలతో చూద్దామా, నువ్వు పట్టుకున్న ఆధారాలు నేను పట్టుకొస్తా అని మాట్లాడుతా ఉంది. ఇప్పుడే రివ్యూ మీటింగ్ లో తెలిసింది ఏంటంటే ప్రభుత్వ భూములు, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బోర్లు కూడా వైసీపీ ప్రభుత్వదారులు ఆ ఇంటి లోపల ప్రహారీ కట్టించేసుకొని ఆ బ్రో బోర్లను కూడా ఆక్రమించేశారు. నాడు నేడు స్కూల్స్ లో పడ్డటువంటి డబ్బులు కూడా సర్పంచ్ అకౌంట్లకి జమ అయిపోయినటువంటి పరిస్థితి. ధనలక్ష్మి వాళ్ళ అమ్మ సర్పంచ్ గా పనిచేసే ఆమె అకౌంట్ లో నాడు నేడు పనులు అక్కడ పడాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ డబ్బులకి ఆవిడకి సంబంధం ఏంటి? ఇలాగా చాలా ఉన్నాయి మన దగ్గర ఆధారాలు. ఇవి కాదా అక్రమాలు? నీ తల్లి అకౌంట్లో ఎంత డబ్బు పడింది, నీ అకౌంట్లో ఎంత ప్రభుత్వ డబ్బులు పడ్డాయో ఒకసారి ఎంక్వైరీ తేల్చుకుందాం మీరు మనం కూర్చొని ఒకసారి. నేను నా మేనిఫెస్టో, మా ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో పట్టుకొని నేను వస్తాను. మీ ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నువ్వు పట్టుకొని రా. ఎవరు సంవత్సర కాలంలో ఎంత చేశారు, ఐదు సంవత్సర కాలంలో నువ్వెంత చేసావు, మీ పార్టీ ఎంత చేసింది, మీ నాయకుడు ఎంత చేసిందో తేల్చుకుందాం. అది కాకుండా అనంతబాబు అరచేతుల్లో ఉండేటువంటి నువ్వు ఏది మాట్లాడమంటే అది మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేవు. మా ఉమ్మడి కూటమి నుంచి నాయకులందరూ సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు మేము సంవత్సర కాలంలో మేము చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి తీసుకెళ్ళడానికి సూపర్ సిక్స్ సుపరిపాలన తొడిగడుగు అనే కార్యక్రమంని చేస్తూ ఉంటే ఏ గ్రామానికి వెళ్ళినా సరే ప్రజల నుంచి విశేషమైన స్పందన, ఎక్కడికి వెళ్ళినా సరే హారతులు బట్టి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితులు. ఇవి చూసి చలించలేక మా పైన బురద చల్లుతా ఉన్నారు. తేరగా ఉంది మా ఛానలు, ఆ ఛానల్ పెట్టుకుని ఏదైనా మాట్లాడేస్తే ఏదైనా చూపిస్తే చూపించేస్తారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాం. మీరు కాదా, మీ అనంతబాబు కాదా రంగురాల వ్యాపారం చేసింది, మద్యం వ్యాపారం చేసింది మీరు కాదా, అక్రమంగా కలప తరలించింది మీరు కాదా, గాంజా వ్యాపారం చేసింది?